Hi friends, welcome to Shalini Nature Videos. ఈ ప్రకృతిలో ఎన్నో వింతైన mokkalu మనకు కనిపిస్తుంటాయి. అలాంటి మొక్కే ఇక్కడ కనిపిస్తున్నది garudamukkukaayalamokka, అదేవిధంగా Telukondikaayalamokka. ఈ మొక్క పగలనేది పడుకొని రాత్రిపూట తపస్సు చేస్తుందని ఇదివరకే వీడియో చేయడం జరిగింది. చూడండి, ఇప్పుడు పది పది అయ్యింది. ఇప్పుడు ఏ మొక్కలైనా సరే ఫ్రెష్గా ఉంటాయి. కానీ చూసారా, రాత్రంతా తపస్సు చేసి ఇక్కడ అలసిపోయినట్టుగా మొత్తం వాడిపోయి ఉంది. ఇప్పుడు పది పది అయింది టైము. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ ప్రకృతిలో ఎన్నో అద్భుతమైన mokkalu మనకు కనిపిస్తూ ఉంటాయని. ఇక్కడ ఉన్న mokkalu, ఈ మొక్కే పగలు మాత్రమే పడుకొని సాయంత్రం అయ్యేసరికి ఫ్రెష్గా, రాత్రి అయ్యేసరికి ప్రకాశవంతంగా ఉంటూ తపస్సు చేస్తుందని, అలాంటప్పుడు నిద్రకి భంగం కలిగించకూడదని మన పురాణాల్లో చెబుతున్నాయి. చూడండి, ఇప్పుడు పది అయింది. పది గంటలకి ఈ mokkalu కూడా ఇలా పడుకొని ఉండవు, వాడిపోయి ఉండవు. ఈ మొక్క మాత్రం వాడిపోయి ఉంటుంది మనకు కనిపిస్తుంది. మళ్ళీ ఇది గిరిజనులు కొంతమంది అతీంద్రియ శక్తులకు, దుష్ట శక్తులకు తపస్సు చేయడానికి ఉపయోగించేవారు. కొన్ని శక్తులు సంపాదించుకోవడానికి ఈ మొక్క కనిపిస్తుంది, ఉపయోగపడుతుందని కూడా వారు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో వీడియోస్ మా ఛానల్లో చూడండి.